నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS, నేను మీ పీవీఆర్ రాజు. దేవతలు పాలించిన ఆంధ్రుల కలల రాజధాని రాజసం రాజ్యభోగం తెచ్చిన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడని, ప్రగతికి దిక్సూచిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు ఎన్డీఏ కూటమితో జతకట్టారన్నారు. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం హర్షదగ్గ విషయమన్నారు. రివర్స్ టెండరింగ్ పేరిట నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డ జగన్ కాలయాపన చేసి పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలు కూడా కేంద్ర ప్రభుత్వమే తీసుకుంటుందని, విశాఖ టు చెన్నై క్యారడింగ్ ఏర్పాటుకు పూర్తి స్థాయి సహకారం కేంద్రమే భరించనున్నట్లు, అదేవిధంగా వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమలోని ఎనిమిది జిల్లాల్లోని అభివృద్ధి నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు రోడ్లు, విద్యుత్, నీరు మౌ వంటి మౌలిక వసతులు నిధులు కూడా కేటాయింపు నాటి విభజన చట్టానికి లోబడి అంశాలను పరిగణనలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన హామీని నెరవేరుస్తానంటూ కేంద్రం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించడం సంతోషకరమన్నారు. నిస్వార్థ రాజకీయాలకు చంద్రబాబు పాలన నిదర్శనమని, ఈ విధంగా ఏపీకి నిధులు తెప్పించడం కేవలం విజనున్న నాయకుడు సీఎం చంద్రబాబుకే సాధ్యమైందని అన్నారు. స్వార్థ రాజకీయాలకు పాల్పడ్డ మాజీ సీఎం జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అంధకారంగా మార్చారన్నారు. రాష్ట్రానికి ఒక్క రాజధాని కట్టలేని జగన్ మూడు రాజధానులంటూ ప్రాంతాలను, ప్రజలను రెచ్చగొట్టి జగన్ కుట్రపూరితంగా వ్యవహరించారన్నారు. కేంద్రం నుండి ఏ కేంద్రం నుండి ఏపీకి ప్రత్యేక నిధులు తెప్పించడం జగన్కు చేతకాలేదన్నారు. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.